సో రైట్ now జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అంతా చూస్తూ ఉన్నాం. కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీ అండ్ వారి వారి అనుచరుల వాగ్వాదాలతో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొనుంది కొద్దిసేపటి వరకు. ఇక ప్రస్తుతానికి అక్కడ ఏం జరుగుతోంది, అలాగే హైకమాండ్ కాంగ్రెస్ అధిష్టానం కానీ ఆల్రెడీ ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది ఈ ఇష్యూపై మరింత అదనపు సమాచారం అందించడానికి గాంధీ భవన్ నుంచి మా కరస్పాండెంట్ ప్రేమ్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఏం జరుగుతోంది? ముఖ్యంగా జరుగుతున్న టోటల్ ఇష్యూ మీద దాదాపుగా ఒక రెండు గంటల నుంచి కూడా జరుగుతోంది ఈ తతంగం అంతా. గాంధీ భవన్ వర్గాలు ఏం చెప్తూ ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు? ఇప్పుడు ఆల్రెడీ కౌశిక్ రెడ్డిని పరామర్శించడానికి హరీష్ రావు కూడా వెళుతున్నారు అక్కడికి. ఏం జరగబోతోంది?
రమణబాబు, మీరన్నట్టుగా నిన్న మధ్యాహ్నం నుంచి ఏదైతే కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత ఇటు గాంధీ భవన్ వైపు నుంచి అధికార ప్రతినిధులు కానీ, మరొక వైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా మహిళా నేతలు, దాంతోపాటుగా మహిళా కార్పొరేషన్ సంబంధించి బండ్రు శోభారాణి కూడా నిన్న మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్కు సంబంధించినటువంటి నేతలంతా మహిళల పట్ల బీఆర్ఎస్కి సంబంధించి మరొక వైపు కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణిస్తూ నిన్న చెప్పు కూడా చూపించడం జరిగింది కౌశిక్ రెడ్డికి. మరొక వైపు ఆ గతంలో కౌశిక్ రెడ్డి గవర్నర్ విషయంలో చేసినటువంటి విమర్శలు కానీ, మహిళల పట్ల తాను మాట్లాడిన తీరును కూడా ఆ ప్రస్తావిస్తూ నిన్న ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా చెప్పుకుంటూ వస్తున్నారు. కొద్దిసేపటి క్రితం అరకపూడి గాంధీ నివాసం దగ్గర కూడా మనం చూసాం. నిన్న కౌశిక్ రెడ్డి చేసినటువంటి సవాల్ను స్వీకరిస్తూనే సవాల్ను స్వీకరిస్తూనే ఆ పదకొండు గంటల వరకు కూడా తాను ఇంటి ముందు ఆ చైరు వేసుకొని కూర్చున్నాడు. కూర్చొని నేను పదకొండు గంటల వరకు వెయిట్ చేశాను, తాను రాలేదు కాబట్టి కౌశిక్ రెడ్డి ఉండేది నా శేరిలింగంపల్లి నియోజకవర్గంలోనే, తాను నా నియోజకవర్గ సభ్యుడే, నియోజకవర్గ పరిధిలోనే ఉంటున్నాడు, నేను వెళ్తానని చెప్పి పన్నెండు గంటలకు తాను అక్కడి నుంచి ఆ ఏదైతే కార్యకర్తలతో పాటుగా ఆ ర్యాలీగా తన ఇంటి నుంచి కూకట్పల్లి తన నివాసం నుంచి అక్కడికి చేరుకున్నాడు. అక్కడ ఇద్దరు ఇద్దరి కార్యకర్తలకు సంబంధించి అరికెపూడి గాంధీ కానీ మరొక వైపు కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ అభిమానులు కార్యకర్తలు మధ్య తోపులాట జరిగింది. పెద్ద ఎత్తున వైపు కౌశిక్ రెడ్డి ఇంటిపై కూడా ఆ దాడి, గుడ్లు, టమాటాలతోటి కూడా అక్కడ ఉన్నటువంటి అరికపూడి గాంధీకి సంబంధించినటువంటి వారంతా దాడి చేయడం అయితే జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ ఈ ఫిరాయింపుల విషయానికి వచ్చేసరికి మరొక వైపు నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలను కౌశిక్ రెడ్డి మహిళల పట్ల తాను చేసినటువంటి అసభ్యకరమైనటువంటి ఆ పదజాలాన్ని కానీ, లేకపోతే చీర గాజులను తక్కువ చేసి చూపించడం, మరొక వైపు హిందూ సాంప్రదాయంలో చీర గాజులకు ఉన్నటువంటి విలువను తెలియచెప్తూ వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకోవాలని చెప్పేసి కూడా నిన్న మహిళా ప్రతినిధులు కూడా చెప్పడం జరిగింది. కొద్దిసేపటి క్రితం టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలో మాట్లాడుతూ కూడా టెక్నికల్గా బీఆర్ఎస్ సభ్యుడిగానే అరికపూడి గాంధీ ఉన్నాడు, బీఆర్ఎస్ సభ్యులు కావాలని చెప్పి ప్రొవోక్ చేస్తున్నారు, రెచ్చగొడుతున్నారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి వారికి ఈ ఈయనకు పదవి ఇవ్వడం వారు వారు ఓర్చుకోలేకపోతున్నారు, దానివల్లే ఇట్లాంటి ప్రొవోక్ చేసి రెచ్చగొట్టి వారి వారే కావాలని చెప్పి ఇదంతా చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ దాంతోపాటుగా టీపీసీసీ చీఫ్ కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో కూడా మాట్లాడడం జరిగింది. చూడాలి మరి ఇంకా తాను చేసినటువంటి సవాలుకు ప్రతి సవాలుగా తాను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. చూడాలి ఈ తతంగం అంతా కూడా ఈ రోజుతోటే ముగిసిపోతుందా, ఇంకా కొనసాగుతుందా, వేచి చూడాల్సిన అవసరమవుతుంది. బీఆర్ఎస్ నుంచి ఎంత స్పీడ్గా ఎంతే అంతే రియాక్షన్ వస్తుందో కాంగ్రెస్ వైపు నుంచి కూడా అంతే స్థాయిలో రియాక్షన్ అయితే వస్తుంది. రమణబాబు,
ఓకే ప్రేమ్, ముఖ్యంగా చూస్తే కనుక పార్టీ అంటే కార్యకర్తలు, అనుచరులు, అలాగే అనుయాయులు. మరి ముఖ్యంగా ఇటువైపు కౌశిక్ రెడ్డి అనుచరులు కానీ అనుయాయులు కానీ, అలాగే ఇటు అరికెపూడి గాంధీకి సంబంధించిన అనుచరులు కానీ అనుయాయులు కానీ, వీళ్ళ వీళ్ళ యొక్క వెర్షన్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళ నినాదాలు ఏమిటి, అసలు వీళ్ళు ఏమంటున్నారు?
ముఖ్యంగా అరికపూడి గాంధీ పార్టీ ఫిరాయింపులను ఉద్దేశిస్తూ పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై చేసినటువంటి ఆ వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించారు అరికపూడి గాంధీ. కానీ మిగతా ఏదైతే పార్టీ మారినటువంటి బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరు మనసులో ఉన్నా కూడా అరికపూడి గాంధీకి సంబంధించి తాను సవాల్ చేయడంతో బీఆర్ఎస్కు నేను ఇప్పటికీ మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచాను, ఆయా నియోజకవర్గ ప్రజలంతా కూడా నన్ను దీవించి నన్ను గెలిపించారు, అట్లాంటి నా పట్ల ఒక సీనియర్ నాయకుడి పట్ల కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా కార్యకర్తలైతే పరిగణించారు. మరొక వైపు కౌశిక్ రెడ్డి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలను అన్నింటినీ కూడా ఉద్దేశిస్తూనే తాను గెలిచినటువంటి పరిస్థితులను కూడా కుటుంబం, ఇటు భార్య, తను ఉన్నటువంటి పాప ఇద్దరు కూడా మేము చనిపోతాం మమ్మల్ని గెలిపించకపోతే తాను చేసినటువంటి వ్యాఖ్యలను ఆ వీడియో చూపిస్తూ కూడా అరికపూడి గాంధీ చెప్పడం జరిగింది. దీంతో అరికపూడి గాంధీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తన ఇంటి వద్దకు చేరుకొని అక్కడి నుంచి అయితే ర్యాలీగా అక్కడికి చేరుకున్నారు. అదే స్థాయిలో కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి అభిమానులు కూడా అభిమానులు, కార్యకర్తలు వారంతా చేయడంతో దాడులకు ప్రతి దాడులుగా చేసుకొని వారంతా అక్కడ ఉన్నటువంటి ఆ టెన్షన్ పరిస్థితి, ఆ ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతుంది. రమణబాబు,
ఓకే ప్రేమ్, ముఖ్యంగా కౌశిక్ రెడ్డి చేసిన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చూస్తే కనుక తెలంగాణ వర్సెస్ ఏపీ అంటూ కూడా సరికొత్త వ్యాఖ్యలు చేశారు ఆయన. అఫ్ కోర్స్ ఈ విషయానికి సంబంధించి ఇటు కాంగ్రెస్ కానీ అలాగే అటు బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు కానీ ఏ అంటే ఎలాంటి వెర్షన్స్ వినబడుతున్నాయి?
అంటే మీరన్నట్టుగా పార్టీ ఫిరాయింపులపై మొదటి నుంచి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫిరాయింపులను, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మెజార్టీ ఎమ్మెల్యేలను పదేండ్ల పాటు ఇటు కాంగ్రెస్ కానీ టీడీపీ, వైసీపీకి సంబంధించినటువంటి చిట్ట చివరకు కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ఒకే ఒక సభ్యుడు ఉంటే ఆ సభ్యుని కూడా బీఆర్ఎస్లో చేర్చుకున్నటువంటి పరిస్థితులను వ్యతిరేకించినటువంటి కాంగ్రెస్ పార్టీయే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం, ప్రోత్సహిస్తూనే ఆ వాళ్ళు మా అభివృద్ధి చూసి, మా ఆరు గ్యారంటీలను చూసి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారని చెప్పేసి ఎమ్మెల్యేలు చెప్పడం, వీటితో పాటుగా బీఆర్ఎస్ కూడా అంతే స్థాయిలో గతంలో మీరు విమర్శించారు, మళ్ళీ ఇప్పుడు మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు తీసుకుంటున్నారని చెప్పేసి కూడా వారు చెప్పడం, ఈ రెండింటికి రెండు పార్టీలను ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా ఇటు ప్రజా సమస్యల విషయంలో బీఆర్ఎస్ కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల విషయంలో ఈ రెండింటిని పక్కదోవ పట్టించడం కోసమే ఈ రెండు పార్టీలకు రెండు పార్టీలు చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఉద్రిక్తత పరిస్థితులుగానే చూడాలని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. Ramana Babu.
Okay, thank you Prem.